ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 39. బాబా ఫోటో రావటం. నిదర్శనం నీ దర్శనం. బాబా, నేను నీ దర్శనం కావాలని అడిగానని నేను అనుకున్నాను. కానీ అది కాస్త నిదర్శనం అనగా నాకు నువ్వు ఉన్నావని సాక్ష్యం కావాలి అని భావంగా మారిపోయింది. నీ అనే అక్షరం కొమ్ము లేకపోవటం నిదర్శనం. నీ దర్శనంలో నీ దర్శనం కాస్త నిదర్శనంగా మారిపోయిన విషయం కూడా నేను గమనించలేదు. మేము పూజించే బాబా విగ్రహానికి చెప్పానా లేదా అనే కానీ ఏం చెప్పానో, నా భావం ఎలా మారిందో తెలుసుకోలేకపోయాను. నీ దర్శనం అంటే బాబావారి నిజరూప దర్శనం. అలాగే నిదర్శనం అంటే సాక్ష్యం. ఈ కొమ్ము నా జీవితంలో తట్టుకోలేని బాధాకరమైన సంఘటనకు నాంది అయింది. అది ఏంటో చూడండి. ఒక బుధవారం రాత్రి నా కలలో ఒక భిక్షధారి బాబా అవతారిగా ఉన్న స్వప్న శరీరధారి కనిపించి, రేపు నేను మీ ఇంటికి ఆతిథ్యం కోసం వస్తున్నాను అని ఎవరో నాతో చెప్పినట్లు కల వచ్చింది. ఎవరో నా గది నుండి బయటకు వెళుతూ అలికిడి వినిపించేసరికి నాకు మెలకువ వచ్చింది. ఇది కల లేక భ్రాంతియా లేదా నిజం లాంటి కల అని ఆలోచన వచ్చేసరికి నాలో నిద్రాదేవత వెళ్ళిపోయింది. రేపు గురువారం కదా, ఒకవేళ బాబా స్వయంగా వస్తారేమో అనుకుని ఆనంద సాగరంలో మునిగి తేలుతూ ఉన్నాను. నేను అడిగిన వరమునకు బాబావారు ఇంత త్వరగా నెరవేరుస్తారని ఊహించలేదు. నా ఆనందానికి అవధులు లేవు. వామ్మో, రేపు నేను బాబావారి నిజరూప దర్శనం చూస్తాను. ఈ చిన్నపాటి భక్తుడి కోరిక తీర్చడానికి బాబావారే స్వయంగా షిరిడీ నుంచి నా దగ్గరికి వస్తున్నారో. వామ్మో, ఏం చేయాలి? ఆయనకి ఏం వండి పెట్టాలి? ఏం కావాలి? అమ్మకి వెంటనే చెప్పాను. ఆయన భోజనానికి అన్ని రకాల పదార్థాలు ఏర్పాట్లు చేయమని చెప్పాను. వెంటనే అమ్మ, ఒరే చిన్నోడా, ప్రతి గురువారం మన ఇంటికి భోజనానికి కానీ అల్పాహారమునకు కానీ జనాలు వస్తారు కదా, నువ్వు వారిని బాబాగారి అంశగా భావించి వారికి కావలసిన ఏర్పాట్లు చేస్తావు కదా. చివరికి నీ పిచ్చి వలన పొరపాటుగా గురువారం రోజున ఏదైనా పాము కానీ తేలు కానీ ఎలుకలు కానీ పిల్లులు కానీ బల్లులు కానీ కుక్కలు కానీ పక్షులు కానీ కొత్తగా కనపడితే చాలు, ఈ గురువారం బాబావారు ఈ రూపంలో వచ్చినారని ఆ రూపంలో వచ్చినారని నన్ను అలాగే నీ యోగమిత్రుడైన జిజ్ఞాసుని కూడా చావకొడతావు కదరా అనగానే, అమ్మ, ఇన్నాళ్ళు బాబావారు మారు రూపాల్లో ఇంటికి వచ్చినారు. ఇప్పుడు నిజరూపంతో ఆయనే స్వయంగా మన ఇంటికి ఆతిథ్యానికి వస్తున్నానని నాకు రాత్రి కలలో కనిపించి చెప్పారు. అది ఇప్పుడు ఎలాగాను లీలగాను మారుతుందో అని ఎదురు చూస్తున్నాను రాజమాత అని అనగానే, ఒరే నీ పిచ్చిగాని ఎప్పుడో సమాధి చెందిన మీ బాబావారు ఇప్పుడు వారు స్వస్వరూపంగా మన ఇంటికి వస్తారా? అది నేను నమ్మాలా? నీకు బాగా బాబా పిచ్చి ముదిరిపోయింది, పరీక్షలు దగ్గర పడుతున్నాయి. నీ పిచ్చి వల్ల బాబా నువ్వే పరీక్ష రాయి అని చెప్పి తప్పించుకోకు. ఇప్పటికే నీ వలన మేము పొందిన అవమానాలు చాలు. నీ భక్తి పిచ్చి వలన నువ్వు ఎక్కడ మాకు దక్కకుండా పోతావేమోనని భయంగా ఉందిరా అనగానే నవ్వేసి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
బాబావారి రాక కోసం ఎదురుచూపులతో శివయ్యకు మహానైవేద్యం పెట్టడానికి గుడిలోకి వెళ్ళాను. బాబావారి విషయమే ఆ కొద్ది క్షణాల పాటు మర్చిపోయి శివయ్య మీద ఏకాగ్రత పెట్టినాను. అదే నా కొంప ముంచుతుందని నేను అనుకోలేదు. మా ఇంటి ముందు బాబాగారి వేషధారి. నేను మహానైవేద్యంతో గుడిలోకి వెళ్ళగానే వెంటనే మా ఇంటి ముందు బాబాగారి వేషధారి వచ్చి, అమ్మ బాబా వచ్చాడు, భిక్ష పెట్టు అన్నాడట. దానికి అమ్మ వెంటనే లోపల నుండి వస్తున్నాను బాబు, కొంచెం సేపు ఆగు అని చెప్పింది. కొన్ని క్షణాల తర్వాత మా అమ్మ ఆ రోజు చేసిన గోధుమ చపాతీలు, పెరుగు పచ్చడి, హల్వా తీసుకుని ఎవరొచ్చారు, ఎలా వచ్చారు, ఎలా ఉన్నారు అని కనీసం తలెత్తి చూడకుండా ఆయన పాత్రలో అన్నీ పెట్టి వెళ్ళిపోతుంటే, అమ్మ నేను వచ్చానని, నేను ఉన్నానని, ఈ భిక్ష అందుకు నిదర్శనమని మీ వాడికి చెప్పు, అల్లా మాలిక్ అంటూ వెళ్ళిపోయినాడు. ఇంతలో నేను మహానైవేద్యం తీసుకుని ఇంటికి తిరిగి వచ్చి అమాయకంగా బాబావారి కోసం ఆరుబయట కూర్చుని ఎదురుచూస్తున్నాను. ఇంకా రాలేదు బాబావారు. ఎప్పుడొస్తారు? ఒకవేళ నేను మొదట ఏం చేయాలి? తాకాలా? పాదాలకి నమస్కారం చేయాలా? దండం పెట్టాలా? పాదసేవ చేయాలా? ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో మా అమ్మ బయటకు వచ్చి, అవునరా, ఇందాక ఒక వ్యక్తి భిక్షకు వచ్చినాడు, నేను అతన్ని సరిగ్గా చూడలేదు, కానీ నీకు నేను వచ్చానని ఏదో కలలో నీ దర్శనం ద్వారా నిదర్శనం అయిందని నాకు అర్థం కాని తెలుగులో మాట్లాడి వెళ్ళిపోయినాడు. ఆయనే మీ బాబావారేమో ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయింది. మా అమ్మ చెప్పిన మాటలకు డీకోడ్ చేసి అర్థం చేసుకోవడానికి నాకు అరగంట పైనే సమయం పట్టింది. నేను చేసిన పొరపాటేంటో తెలిసేసరికి నా గుండాగినంత పనయింది. నేను బాబావారిని నీ దర్శనం కావాలి అని అడిగానని అనుకుని నిదర్శనం కావాలి అన్నానని నాకు అర్థమయ్యేసరికి నా మతిపోయింది. ఒక చిన్న కొమ్ము నా బ్రతుకును ఇంతగా నాశనం చేస్తుందని అనుకోలేదు. నాకు ఏడుపే తక్కువ. నాకు బాబా మీద కోపం రాలేదు. కలలో కనిపించి ఆయన దర్శనం ఇచ్చారు. ఇలలో నాకు కనిపించకుండా అమ్మకి కనిపించి నేను ఉన్నానని నిదర్శనం ఇచ్చినారు. దాంతో నా మీద నాకే కోపం వచ్చింది. వచ్చిన మహత్తరమైన అవకాశాన్ని చేజేతులారా నేనే పోగొట్టుకున్నాను కదా అని వస్తున్న ఏడుపును ఆపటం నా వల్ల కాలేదు. ఏం చేద్దాం, ఎవరికి ఎంత ప్రాప్తి ఉంటే అదే జరుగుతుంది కదా. నా ధ్యానానుభవం రాస్తుంటే మళ్ళీ నాకు నాలో తెలియని ఏడుపు బయటకు తన్నుకు వస్తున్నది. దాన్ని ఆపటం నా వల్ల కాలేదు. మీరు ఏమీ అనుకోకపోతే నేను ఇది రాయటం ఆపి వచ్చే కన్నీటి దారను ఆపకుండా ఏడుస్తూ ఉంటాను. గమనిక: ఇది నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఆనందం, బాధలతో కూడిన దైవ అనుభవం. బాబావారిని కనీసం నేను చూడలేకపోయాను అనే ఏడుపుతో ఉంటే పక్కింటి కుర్రాడు వచ్చి, అన్నా మీకు ఒకటి చూపించినా, మీ ఇంటికి బాబాలాగా వేషం వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి వెళ్తుంటే నేను మేడ మీద నుండి ఈ ఫోటోలు తీసినాను చూడు, నువ్వు ఆయన చూడలేదుగా, ఈ ఫోటో చూడు అంటూ సెల్లో ఉన్న ఫోటోలు వరుసగా చూపించసాగాడు. కాకపోతే వాడు చిన్నవాడు కావటం వల్ల అన్ని ఫోటోలు కూడా ఆయన దాదాపుగా వెనక నుంచి తీసినాడు.
వస్త్రధారణ చూస్తే, నడిచే విధానం చూస్తే బాబావారిలాగానే ఉన్నాయి. ఆ ఫోటోలు చూడగానే నాకు మళ్ళీ ఏడుపు ఆరంభమైంది. నా ఏడుపును చూసి ఆ పిల్లవాడు సెల్ తీసుకోకుండా నేను ఎందుకు ఏడుస్తున్నానో అర్థం కాక వెళ్ళిపోయినాడు. అలాగే ఒకటి ఖచ్చితంగా మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు భోగంలో ఉంటే భోగపరమైన కోరికలు అడుగుతూ ఖచ్చితంగా మీకు కావలసిన కోరికను మీరు అడుగుతున్నారో లేదో ఒకటికి 10 సార్లు బాగా ఆలోచించుకొని కానీ నిర్ణయించుకొని కానీ మీ దైవాలను అడగండి. మనసులో ఒక భావం ఉండి బయటకి మరోలాగా వస్తే అది జరిగిన తరువాత మీకు కావాల్సింది జరగక, జరిగినది మీకు నచ్చక అందరూ బాధపడవలసి వస్తుంది. జాగ్రత్త. ఇక ఒకవేళ మీరు యోగంలో ఉంటే మాత్రమే మీ ఇష్టదైవాలను లేదా మీ ఇష్ట గురువులను, స్వామి నాకు శాశ్వతమైన మరణాన్ని ఇచ్చి నాకున్న సకల బంధాల నుంచి విముక్తి కలిగించే పరమ ఉత్కృష్టమైన పరమపద సోపానమైన మోక్షప్రాప్తిని నాకు అనుగ్రహించండి, దానికి కావలసిన గురువులను అనుగ్రహించండి, నేను మోక్షం పొందేటట్లు నాకు మోక్షప్రాప్తి కలిగేటట్లుగా నన్ను దీవించండి, అనుగ్రహించండి అని మాత్రమే ప్రతినిత్యం వారి ముందు వేడుకోండి. ఈ మీ కోరిక తీరే విధంగా ఆ కోరిక వైపు అడుగులు వేయండి.